హలో, ఎక్కడున్నారు? ఇక్కడేనా? First floor. Priya, Priya ఇక్కడ.
ఓ హాయ్, కిందకు వస్తున్నా.
చూడు ప్రియా, మీట్ అవ్వగానే హాయ్ హాయ్, అంతకు మించి ఓవర్ అవ్వదు. ఈ నిక్కలించకే ఏంటి, అర్థమైందా?
ఈ హీరోలా ఉన్నారా? హాయ్,
హాయ్.
ప్రియా,
కూర్చోండి.
My friend Jyothi, ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తున్నాం.
హాయ్. డ్రెస్ సూపర్గా ఉంది ప్రియా.
Life style 850.
850, very nice, చాలా బాగుంది.
Sir.
Almond fig sundae, mocha magic sundae, tropical fruit sundae, butterscotch blast, chocolate sundae.
ఏం చెప్పను?
ఏదో ఒకటి చెప్పండి.
బీర్ చెప్పమంటారా? ఏం తింటారో చెప్పండి.
నాకు వెనీలా.
నాకు కూడా.
నాకు స్ట్రాబెరీ
కాదు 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 కాదు, నాకు కూడా స్ట్రాబెరీ.
రెండు స్ట్రా. Any changes? రెండు స్ట్రాబెరీ, ఒక వెనీలా.
Okay sir.
మెల్లిగా తీసుకురా. ఏమండి, సొంతగా మీరు ఏది డిసైడ్ చేయరా? ఏం తినాలో కూడా డిసైడ్ చేసుకోలేకపోతే లైఫ్ ఎలా డిసైడ్ చేస్తారు? ఇలా ఫ్రెండ్ని వెంటేసుకుని కరెక్టేనా కరెక్టేనా అని అడుగుతుంటారా? ఇప్పుడు మన లైఫ్ మనమే డిసైడ్ చేసుకోవాలండి.
హే, ఎలా చెప్తున్నాడు?
ఏంటట మీ ఫ్రెండ్కి?
నా ఫ్రెండ్ ఏదో అడగాలట శివ.
అడగండి, పర్లేదు.
అమ్మాయిల్ని సైట్ కొట్టే అలవాటు ఉందా?
ఏంటండి ఆ పిచ్చి ప్రశ్న? సినిమా థియేటర్కి వెళ్ళి మీలాంటి అందమైన అమ్మాయిలు వస్తే స్టైల్గా కోక్ తాగుతూ హ్యాపీగా సైట్ కొడతాం.
మీరే టికెట్ కొంటారు? బాల్కనీగా?
చీ చీ చీ, 10 రూపాయల టికెట్ అండి. ఫస్ట్ క్లాస్లో కూర్చుంటే ఒక మంచి సీన్ వచ్చినా కూడా వెరీ నైస్ కదా అంటారు. అవన్నీ మనకు సెట్ అవ్వండి. 10 రూపాయల టికెట్లో కూర్చొని విజిల్ వేస్తూ గోళం చేయడంలో ఉన్న కిక్కే వేరండి. మనం ఒక రోజు సినిమాకి వెళ్తామే.
మీది బాగా రిచ్ ఫ్యామిలీనా?
మిడిల్ క్లాస్ అండి.
కానీ డ్రెస్ బాగా పాష్గా ఉంది.
ఇంట్లో ఉన్న ప్రాబ్లం డ్రెస్లో చూపిస్తామా చెప్పండి? మంచి డ్రెస్ వేసుకుంటేనే మనకు కాన్ఫిడెన్స్ వస్తుంది.
మీరెప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉంటారు కదూ?
మా అమ్మ తిడుతున్నప్పుడు నేను ఇలా ఈ నవ్వుతుంటే
మీకు మెంటల్ అనుకుంటారు సార్.
మొత్తం విన్నావా?
అదే లేదు సార్.
పో.
Thank you sir.
తీసుకోండి.
ప్రియా అంది మీ లవ్ ఫెయిల్ అయిందట కదా?
ఇంకా అడగలేదేంటా అని చూస్తున్నాను. అవునండి, లవ్ ఫెయిలియర్.
ఏంటి ప్రాబ్లం? ఆ అమ్మాయి మిమ్మల్ని రిజెక్ట్ చేసిందా? Family problem? వేరే వేరే క్యాస్టా?
కాదండి.
అయితే మరి అసలు ప్రాబ్లం ఏంటి?
ఒక నిమిషం. సుధా.
ఓ, మా ఇద్దరికి ఫ్రెండ్.
హలో, ఏంట్రా?
ఏం చేస్తున్నావు?
తింటున్నాను.
మీ ఆయన
దోశలేస్తున్నారు.
దోశలు వేస్తున్నారా? ఆయనకివ్వు.
Hello sir.
ఏంటి సార్ దోశలు వేసి పెడుతున్నారట?
దేనికి సార్?
పెళ్లికి ముందు వెంట పడ్డారు, ఇప్పుడు వంటలో పడుతున్నారు.
ఎగతాళి చేయకండి సార్. ఇదిగోండి, తనకి ఇస్తున్నాను.
రే ఏంట్రా మా ఆయన నిక్కిరిస్తున్నావా?
ఏ, నేను ప్రియా సీమార్కి వచ్చాం.
ఓ, అంత దూరం వచ్చిన విషయం.
ఏ, అంత ఫీల్ అయిపోకు, మేమే లవ్లో పడలేదు. ప్రియా మన లవ్ గురించి అడుగుతుందట, మాట్లాడు.
అయ్యో వద్దు.
మాట్లాడండి.
మాట్లాడను.
పర్వాలేదు, మాట్లాడు.
హాయ్ సుధా.
ఎలా ఉన్నావే?
ఫైన్.
ఏంటి ఆ మెంటల్ లవ్ ఫెయిల్యూర్ అని చెప్పాడా? నమ్మేశావా? వాడు ఏ అమ్మాయితోనా ఫ్రెండ్షిప్ చేయాలంటే ఇలాగే తెగ ఎమోషనల్ గా మాట్లాడతాడు. కాస్త కోతే కానీ అబ్బాయి చాలా మంచోడు. ఏ వాడు నేను ప్రేమిస్తున్నాడు అనుకుంటా. నచ్చితే ఓకే చెప్పు.
ఎలా చెప్తున్నా?
నాకు వాడి గురించి బాగా తెలుసు.
ఓకే.
ఏముంటుంది?
ఇదే నా లవ్ ఫెయిల్యూర్. చంపేస్తా.
చంపేయండి. ఏంట్రా బంగారం?
బుజ్జి, మా నాన్నకి మన విషయం తెలిసిపోయింది అనుకుంటాను.
ఎలా తెలిసింది?
సడన్ గా ఇంట్లో అలయన్స్ చూడడం మొదలుపెట్టారు.
నేను మీ నాన్నకి డెఫినెట్గా నచ్చుతాను.
నచ్చుతావులే, బట్ నువ్వు సడన్ గా ఇంటికి వచ్చి మీ అమ్మాయి నేను ప్రేమిస్తున్నానంటే ఆయన ఏమనుకుంటారు?
మంచి అల్లుడు దొరికాడని హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఏ ఆటలుగా ఉందా? చెప్తే విను, నువ్వేం రాకర్లేదు.
సరే ఓకే వదిలే, నేను రాను, నువ్వే మాట్లాడుకో మీ నాన్నతో.
ఎవరు?
ప్రియా ఉందా?
మీరెవరు?
Shiva, Priya friend.
ఓ come.
ఏమండి?
ఏం తీసుకుంటారు? కాఫీ, టీ?
జ్యూస్ మాత్రం చాలా అంకిల్.
జ్యూస్ తీసుకురా. చిటి, ప్రియాన రమ్మను, తన కలవడానికి శివ వచ్చారని చెప్పు.
నేను వచ్చింది మీకోసమే.
ఓ అలాగా, కూర్చోండి, వస్తున్నా.
అక్క, మిమ్మల్ని కలవడానికి శివ అని ఎవరో వచ్చారు.
చెప్పండి, ఏంటి విషయం? ధైర్యంగా చెప్పండి, ఏం పర్లేదు.
యాక్చువల్లీ అంకిల్, అది
Mental. Hi Shiva.
Hi, బాగున్నావా?
ఫైన్. నానా, సుధా ఫ్రెండ్, లాస్ట్ మంత్ మ్యారేజ్ లో మీట్ అయ్యాం.
ఓ
ఏంటి ఏంటి ప్రియా?
2 minutes లో వచ్చేస్తాను, మీరు మాట్లాడుతుండండి.
చెప్పండి, క్రిమినలా సివిలా?
రెండు కాదు అంకిల్.
మరి
1 minute. Hello, చెప్పు రవి.
నీకు పిచ్చా? నేను రావద్దని ఇందాకే చెప్పాను కదా.
ఎందుకు భయపడుతున్నావు?
ప్లీజ్ రా, నాన్న దగ్గర మన మ్యాటర్ చెప్పొద్దురా.
అంకిల్, ఒక ల్యాండ్ నచ్చింది, అడ్వాన్స్ ఇచ్చి పెడదాం అంటున్నాను. ఫ్రెండ్ వద్దంటున్నాడు.
అయ్యో, నచ్చితే వెంటనే అడ్వాన్స్ ఇచ్చి బ్లాక్ చేయమని చెప్పండి, లేకపోతే మిస్ అయిపోతుంది.
విన్నావా? అంకిల్ కూడా చెప్తున్నారు మిస్ అయిపోతుందట.
రే శివ ప్లీజ్ రా, నా టెడ్డీ బేర్ కాదు, నా బుజ్జి కదా.
సరే,
Please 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 please.
Okay.
Okay bye. అమ్మయ్య, మెంటల్.
ఫస్ట్ ప్రియనే లవ్ ప్రపోజ్ చేసింది అంకిల్, కావాలంటే అడగండి. Thanks aunty. Priya phone చేసింది, మీరు అలయన్స్ చూస్తున్నారని చెప్పింది, అందుకే డైరెక్ట్గా మీతో మాట్లాడదామని వచ్చాను. ఇప్పుడు చూడండి, నేనేమో మీకు నచ్చేసాను, మీకు శ్రమ తప్పింది, మాకు టెన్షన్ తప్పింది. హ్యాపీయా? దీనికి అంత భయపెట్టావు?
నువ్వు చెప్పింది కరెక్టే గాని మీ జనరేషన్ వాళ్ళు తొందరపడి లవ్ చేస్తున్నారు. కొంతమంది పేరెంట్స్కి చెప్పకుండా పెళ్లి చేసుకుని కాపురం కూడా చేస్తున్నారు. జీవితంలో అన్నిటినీ తొందరగా చూడాలనే ఆతృతే, అందుకే తొందరగా విడిపోతారు కూడా. కోర్టుకొచ్చి చూడండి, 85% ఆఫ్ డివోర్స్ కేసెస్ అప్లై చేసేవాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళే. ఈ లవ్ మ్యారేజ్ అవి లైఫ్కి సెట్ అవుదు బాబు.
అందుకే అరేంజ్ మ్యారేజ్ మాట్లాడదామని వచ్చాను అంకిల్.
కరెక్టే అనుకో. ఈ లవ్ టు అరేంజ్ మ్యారేజ్లో ఎన్ని సమస్యలు వస్తాయి తెలుసా?
ఏ మ్యారేజ్లో ప్రాబ్లమ్స్ లేవు అంకిల్. మీకు ఆంటీకి ఇంతవరకు ప్రాబ్లమ్స్ రాలేదా? ఏ ఆంటీ?
భలేవాడే బాబు. పెళ్ళైన కొత్తల్లో సగం రోజులు మా పుట్టింట్లోనే ఉండేదాన్ని. ప్రతిదానికి ఈయన గొడవ పడేవారు తెలుసా?
ఏ ఇదొకతే పాత విషయాలని ఇప్పుడెందుకే? నువ్వేం చేస్తుంటావు?
ఏ పోస్టింగ్కి అప్లై చేశాను అంకిల్, 6 monthsలో వచ్చేస్తుంది.
మీ నాన్నగారు సొంత ఇల్లేనా?
Call taxi driver uncle. అద్దులే అంకిల్,
ఉద్యోగం లేదు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు, కనీసం సొంత ఇల్లు కూడా లేదు. ఏ నమ్మకంతో నీకు నా కూతురు నుంచి పెళ్లి చేస్తాననుకున్నావు చెప్పు?
తప్పకుండా జాబ్ వస్తుంది అంకిల్.
ఎలా నమ్మను?
నమ్మకమే లైఫ్ అంకిల్. ఫస్ట్ టైం ప్రియాని చూడగానే తన నాదే అనిపించింది. తనే కాల్ చేస్తుందని నమ్మాను. ఇదిగో మీ ముందు కూర్చొని మాట్లాడుతున్నాను.
నమ్మకమే జీవితం. సరే, 6 months తర్వాత ఒక జాబుతో రా. అప్పటికి నా కూతురు నిన్ను లవ్ చేస్తుంటే, నువ్వు కూడా నా కూతురుని ప్రేమిస్తుంటే, ఆ తర్వాత మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఓకే?
ఏంటంకుల్, 6 మంత్స్లో మా లవ్ పోతుంది అనుకుంటున్నారా? ప్రియా నా కోసమే పుట్టింది, తను ఎప్పటికైనా నాదే, నాకు నమ్మకం ఉంది. వస్తాను అంకుల్, బాయ్ ప్రియా. వస్తానండి.
నాన్న పంపించేసి వస్తాను నాన్న. ఏ ఒక నిమిషం ఆగు. ఏంటి శివ ఇలా చేసావు?
ప్రాబ్లం సాల్వా? ఏదైనా మనసులో అనిపిస్తే వెంటనే చెప్పేయాలి. అలా చెప్పకే చాలా మంది చాలా విషయాలు మిస్ అవుతున్నారు. నేను నిన్ను మిస్ అవను. ఇంత దూరం వచ్చాను.
నీకన్నీ ఆటలే. పోస్టింగ్ వచ్చేవరకు ఏదైనా జాబ్ చేస్తే బెటర్ కదా.
మేడం చెప్పారు కదా, సార్ జాబ్కి వెళ్తారు.